అందరికీ నమస్కారము. ఈరోజు మన హార్వెస్టర్కి మనము ఆయిల్ అనేది చేంజ్ చేపిస్తున్నాము. మన బండి వచ్చేసి ప్రజెంట్ కోదాడకను కొండపల్లికి మధ్యలో అనేది నడుస్తుంది. అక్కడికి వెళ్ళి మన బండికి ఏమేమి అంటే ఫిల్టర్స్ ఏమేమి మారుస్తారు, ఎన్ని గంటలకు ఆయిల్ అంటే ఇప్పుడు దాదాపుగా మనకి వంద గంటలు అనేది దాటింది. ఫస్ట్ సర్వీసింగ్ వచ్చేసి మనకి వంద గంటలు కంప్లీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది చేంజ్ చేస్తారు. ఎప్పుడైనా సరే ఆయిల్ చేంజ్ చేసే ముందు కంపల్సరీగా ఫిల్టర్లు కూడా చేంజ్ చేస్తారో లేదో చెక్ చేసుకోవాలి. అందరూ ఈ వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇప్పుడు అనేది మనం బండి దగ్గరికి అనేది బయలుదేరదాం.
బండి ప్లేస్ ఉండేది వచ్చేసి మన గ్రామం నుంచి ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు అనేది ఉంటుంది. యాక్చువల్గా మన బండి అక్కడికి వెళ్ళింది ఏడో తారీఖు, అంటే బండి తీసుకున్న తర్వాత నెలకనేది అక్కడికి వెళ్ళినాము. అప్పటిదాకా బండి కూడా ఖాళీగానే ఉంది. అయితే మనకి బండితో పాటు ఒక ఐదు గంటలు తిరిగింది. తర్వాత మనము ఒక పదిహేను గంటలు అనేది కోసాము. ఇరవై గంటలు అనేది మన దగ్గరనే అయిపోయింది. అయితే యాక్చువల్గా వీడికి వచ్చిన తర్వాత మనకి వంద గంటలు అనేది కంప్లీట్ అయింది. ప్రజెంట్ ఇప్పుడు బండి రీడింగ్ వచ్చేసి నూట పదో లేకపోతే నూట పద్దెనిమిదో అనేది ఉంటుంది. వీడికి వచ్చేసి దాదాపుగా మనము తొంభై గంటలు అనేది కోసినాము. మన దగ్గర పదిహేను గంటలు పోని ఇక్కడ తొంభై గంటలు అనేది కోసినాము. అంటే నాకు తెలిసి మేము ఒక టెన్ డేస్లోనే ఒక దాదాపుగా ఒక తొంభై గంటలు అనేది కంప్లీట్ చేసినాము. అంటే ఇక్కడ మేము వచ్చిన దగ్గర నుంచి కూడా వర్క్ అనేది ఉంది. బండి రోజుకి ఒక్కొక్క రోజు పది గంటలు నడిచింది, ఒక్కొక్క రోజు తొమ్మిది గంటలు, అట్లా యావరేజ్గా మినిమము ఎనిమిది గంటల పైనే బండి అనేది వర్క్ చేయడం అనేది జరిగింది. అంత వర్షాలు అనేది ఒక్కసారి వచ్చేసరికి బండ్లు కూడా చాలా టైట్ అనేది అయినాయి. అందుకే కొంచెం మన బండికి కూడా అక్కడ బండ్లు లేకపోవడం వల్ల ఫీల్డ్ అనేది మంచిగా దొరికింది. ఇంకా మా దగ్గర రావడానికి ఇంకో దాదాపుగా పదిహేను ఇరవై రోజులు అనేది పడుతుంది. అంటే ఆల్మోస్ట్ కొంచెం కొంచెం వచ్చిందిలే కానీ అంతటా రాలేదు. అంతటా రావడానికి ఇంకా ఇరవై రోజులు పైనే పడుతుంది మా దగ్గర. నా ఆలోచన ఏంటంటే ఇక్కడ అయిపోయిన తర్వాత బహుశా మా దగ్గరే అందుకుంటే అనుకుంటున్నాను, చెప్పలేను. ఎందుకంటే మనం ఇక్కడ ఏజెంట్ అన్న కింద ఇచ్చాం కాబట్టి ఈ అన్నను కూడా మనకి ఇబ్బంది పెట్టడం అనేది ఇష్టం ఉండడం లేదు కదా. ఎందుకంటే మన్నే నమ్ముకొని బండి పెట్టుకుండు కాబట్టి అన్నకి ఇబ్బంది లేకుండా ఇక్కడ వర్క్ కంప్లీట్ అయిన తర్వాతనే మా ఏరియాలో వెళ్ళాలి అనుకుంటున్నాము. చూద్దాము ఒకవేళ ఎట్లా జరుగుతుందో ఏంటో.
ఫైనల్గా మనం మన బండి దగ్గరికి అనేది చేరుకున్నాము. ఆల్రెడీ మన బండి ఫీల్డ్ అనేది కూడా స్టార్ట్ అయింది. ఇప్పుడు టైం వచ్చేసి సుమారుగా తొమ్మిది తొమ్మిది మావు అనేది అయింది. సో వర్క్ స్టార్ట్ అయింది. అయితే మెకానిక్ అన్నని రిక్వెస్ట్ చేశాము మన బండి ఫస్ట్ పెట్టమని. ఎందుకంటే వంద గంటలు అనేది దాటింది, ఆల్రెడీ పది గంటల పైనే కోసినాము. అందుకే తొందరగా పెట్టమన్నాం. అన్న పాపం పొద్దున్నే స్వామి మాల్లో మన కోసం వచ్చాడు. మన బండి ఫీల్డ్ చేస్తే స్టార్ట్ అయింది. ఆ కొంచెం ఉంది కదా, ఆ కొంచెం కోసుకొని ఈ మళ్ళీ అనేది వస్తుంది. ఈ మళ్ళీ పెట్టి మనం ఆయిల్ అనేది చేంజ్ చేద్దాం.
మనకి ఎట్లుందంటే కొన్ని కొన్ని చోట్ల ఫోర్ వీల్ పడుతుంది, కొంచెం కొన్ని కొన్ని చోట్ల మనకు టూ వీల్ అనేది పడుతుంది. ఇప్పుడు మన బండికి ఫోర్ వీల్ గేర్ అనేది వేసింది మనోడు. టైర్లు చూడండి ఎంత రఫ్ అయిపోయినాయో. బండి బండి అవతారంగా లేదు, వర్క్ నడుస్తుంది కదా. బండి చూడండి ఎట్లయిందో. బండి దగ్గరికి దాదాపు రాక ఐదారు రోజులు అనేది అవుతుంది. ఎందుకంటే మనకి ఇంటి దగ్గర వర్క్ అనేది సరిపోతుంది, అందువల్లనే రావట్లేదు. చూడండి దంచుకొని వస్తాను మనోడు, రఫ్ ఆడిస్తాను బండి మాత్రం. కింద మొత్తం కూడా కలర్ పోయింది కోసి కోసి. ఏడైతే ఏమో కానీ పొద్దున్నే వర్క్ అనేది స్టార్ట్ అవుతూనే ఉంది. సుమారు ఇప్పుడు తొమ్మిది బావో తొమ్మిదిన్నర అవుతుంది. వర్క్ అనేది ఇంత పొద్దున్నే స్టార్ట్ చేస్తారు. మన బండి దాదాపుగా వచ్చేసి ఏడున్నర ఎనిమిది గంటల దాకా నైట్ కోస్తున్నాము, అంటే మంచు పడ్డ వరకు కోస్తూనే ఉన్నాము. చూడండి ఎంత తప్పుకొని పోతుందో. ఫోర్ వీల్ నడుస్తుంది ఇప్పుడు ప్రజెంట్. కొంచెం ఫోర్ వీల్లో బండి నిదానంగానే పోతుంది.
దాని కింద పడతావు బకెట్ ఎట్లా తీస్తాం ఆయిల్?
పేపర్ పెట్టు.
పేపర్ పెడతావా? మా అమ్మ కాళ్ళు కాలుతుంది అన్న, పట్టదన్న పేపర్ వేస్తాడట. ఉందా స్వామి అట్ట మొక్క
బందే మన ఇంజిన్ ఆయిల్ ప్యాకింగ్
వేస్తా. ఇది ఏ ఫిల్టర్ అన్న?
వేరే
ఇది వచ్చేసి మన గేర్ ఆయిల్ ఫిల్టర్ ఇది. ఏది ఏదన్నా తీసేది? ఏది ఆయిలా? ఫిల్టర్ పనికి రాదు కదా మనకి. కొత్త ఫిల్టర్ మాత్రం పాత ఎట్ట పనికొస్తుంది బకెట్లోకి? ఆయిల్ ఏం సార్ డీజిల్ ఉన్నట్టుంది పాల్స
వేడి మీద ఉంటుంది.
చాలా పల్సగా.
వంద గంటలుగా పలసగా ఉంటుంది. పెట్టే రావాల్సిందే అది. ఎట్లా
లేకపోతే అది పైన పెట్టినా అయిపోయేది.
ఇది తగిలింది.
ఏం కాదులే, ఒక హాఫ్ లీటర్ మందం పోయిందాం.
నేను ఎవరైనా దింపుతారని చూస్తాను లైట్.
కొంచెం చాలా. ఇది డీజిల్ ఫిల్టర్, ఇది ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ ఇదా?
ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్.
అదే డీజిల్ ఫిల్టరా?
ఆహా, అది గేర్ ఆయిల్ ఫిల్టర్. నిమిషం ఇటు పట్టుకోస్తుంది.
జాండీరేనా ఇది కూడా? వేరే కంపెనీ వాడరా స్వామి మీరు ఫిల్టర్లు?
ఏ కంపెనీ రావు,
కొన్ని బాస్ కంపెనీ అవి వస్తాయి కదా.
కొంతమంది వచ్చేసి మొత్తం జాండీర్ వస్తుంది.
కాలుతుంది కదా.
మామూలు లేకపోతే ఆ ఇంజిన్ ఆయిల్ పోపోయాయి కానీ నట్టు తీసేసరికల్లా
ఏ గ్రేడ్ అనేది? ఫిఫ్టీ గ్రేడా?
గ్రేడ్ ఇవి సార్.
గ్రేడ్ ఇయరా? ప్లస్ ఫిఫ్టీ అని ఉంది ఏంది మరి?
కానీ అది గ్రేడ్ కాదు, నాకు గ్రేడ్ ఇయ్యడు. ఎందుకంటే
ప్రీమియం ఇంజిన్ ఆయిల్ ఇది. అంత క్వాలిటీ ఉంటుంది అన్నింటిలో.
బయటికి గ్రేడ్ ఇస్తే తయారు చేస్తారని గ్రేడ్ ఇయ్యడు.
కొబ్బరి నూనె ఉన్నట్టే ఉందన్న పల్సగా.
దేంతో తయారు భూమి నుంచి వచ్చినాయి అంట.
<laughs>
ఇప్పుతారన్న, లూజే ఉంటుంది. సౌండ్ ఏమన్నా వస్తుందా? సౌండ్
సౌండ్ ఏం రాదు,
ఎయిర్ ఉంటే
ఆయిలే కాదు. అది బకెట్ పెట్టమని కాదు, సరిద్ది లేకపోతే కిందనే పోయిద్ది ఇది.
బాగా పోతుందన్న. మొత్తం పోయిద్దా?
పైకి
చిన్న అయ్యి అందులో చేతిలో ఆయిల్ కదా, ఇంకా జారుతాయి.
అవును, గుట్టు కూర్చోబెట్టు, అలా కొట్టు కొద్దిగా
పెట్టండి. అంటే ఎయిర్ ఉండడం వలన అంత టైట్ అయ్యి
నైట్ పట్టుకుంటుంది రన్నింగ్లో.
ఎన్ని లీటర్లు పట్టింది ఇలా?
ఇలా లీటర్ అలా లీటర్ ఇలా లీటర్ బండి ఇప్పుడు ఓల్ కిందకు రావాలి కదా, ముందుకు పోవాలి.
రానే అన్నా కొంచెం జరగమన్నా. ఆగు చాలు. బండి ఇంత లోతు దిగుతుందానే, ఇంత మొత్తం మట్టి ఉంటుంది ఇదాకా.
వాటర్ ఉంటే ఇంకా ఆట ఆడుకుంటుంది బండి, వాటర్ ఉంటే ఇంకా ఆట ఆడుకుంటుంది.
వాటర్ ఉండాలి, మామూలు పోదు. ఈ కుండలో ఇది ఆయిల్ పెట్టు బా బకెట్. దీంట్లో ఎన్ని లీటర్లు ఉంటుంది అన్న? ఇప్పుడు ఇంజిన్ ఆయిల్ మార్చినప్పుడల్లా ఇది మారవాలన్నా మనం?
అవసరం లేదు, రెండు సార్లకు ఒకసారి.
అంటే ఇది ఫస్ట్ టైం కాబట్టి మారవాలన్నా ఇది?
ఫస్ట్ టైం ఏంటంటే రజన్ కనుక తయారు చేసినప్పుడు రజన్ వస్తుంటుంది. రజన్ అంతా క్లియర్ చేయడానికి అన్ని ఆయిల్స్ మారాలి.
రజము చూడు, నీ తెల్లనే ఉంది ఆయిల్.
మనం ఫిట్టింగ్ చేస్తాం కదా, చూడండి నెలలు వచ్చింది ఇట్లానే అంత రజం వస్తుంది అన్నమాట.
ఓహో,
మొత్తం వేసుకుందాం, కుదురుతుంది అది చెట్టు బెస్ట్.
అదంతా రసమేనా అది?
కాకపోతే మనకు కనపడదు, అలా చాలా ఉంటాయి రజన్ ముక్కలు.
ఆ వీలు కూడా అరుగుతాయి కొద్దిగా,
అట్లా అలాంటివన్నీ తొందరగా మారుతుంటే ఇంకోసారికి మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుంది.
అట్లనే దాన్ని నడిపితే
అంటే దీంతో పాటు ఆయిల్తో పాటు రసం బయటకు వస్తుంది కాబట్టి మనకి ఇబ్బంది ఉండదు.
అది
ఆయిల్ కూడా తెల్లగా ఉంది చూడు.
కొద్దిగా నలిపొస్తుంది.
ఇప్పుడు అది ఇది కలిపితే అయిపోయిందిగా.
అదే రాజా మా పాప ఉందా?
అది కూడా పలసనే ఉంది కానీ కొద్దిగా ఎట్టగొట్ట
స్వామి ఇప్పుడు ఇది ఫోర్ వీల్ కూడా ఇంజిన్ ఆయిల్తో పాటేనా? నాన్.
రెండు సార్లు ఒకసారి.
మందులో ఉంటుంది ఇప్పుడు.
మంచినీళ్ళు ఉన్నట్టు ఉంది కదా తెల్లగా.
అరే అది పోవట్లేదు మంటల నుంచి.
కొంచెం లేపురా, అట్లా లేపు. పోతుంది అన్నయ్యడా.
పైపు కొద్ది గొయ్యి లేక
మళ్ళీ అలా దానికి సరిపోవద్దు. ఓకే, దింపు.
ఇప్పుడు దింపు. చిన్న ఐదు ఐదు లీటర్లు పట్టిద్దన్న మొత్తం
గేజ్ చూసుకోవాలి, గేజ్ కానొస్తుంది మనకి బయటికి ఎక్కింది.
ఉంటుందా? ఆహా,
ఇది మంచి కరీంనగర్ మంచి ఇచ్చింది బాగా మీ పెద్ద
వద్దులే, వద్దు, ఎట్లా?
ఆ టైం.
పోతుంది ఆడ ఆయిల్. పోనీ ఉంటావా ముందుకి బండిని? ఆయిల్ అనేది చేంజ్ చేసినాం. మన బండి ఆల్రెడీ ఫీల్డ్ కూడా స్టార్ట్ అవుతుంది. ఇంకా మొత్తం టోటల్ ఆయిల్ అనేది చేంజ్ చేసినాము. ఎంత కాస్ట్ పడ్డది ఏందనేది కూడా నేను ఇప్పుడు చెప్తాను. మళ్ళీ వేరే దగ్గర రెండు మళ్ళీ ఉంటే కోయడానికి అనేది వెళ్తుంది. ఆయిల్ చేంజ్ చేసిన వెంటనే ఫీల్డ్కి స్టార్ట్ అయినాము. దాదాపుగా వన్ అవర్ అనేది ఆగింది బండి. మొత్తం ఇంజిన్ ఆయిల్, అదేవిధంగా మనకి ఫిల్టర్లు, ఫోర్ వీల్ ఆయిల్ ఇవన్నీ మార్చేసరికి కొంచెం టైం అనేది అయింది. బండికి ఆయిల్ చేంజ్ చేసిన ఖర్చు వచ్చేసి మనకి దాదాపుగా తొమ్మిది వేల తొంభై ఎనిమిది రూపాయలు అనేది అయింది. అంటే తొమ్మిది వేల ఒక్క వంద అనేది ఖర్చు అయింది. మనకు వచ్చేసి ఇంజిన్ ఆయిల్ మార్చారు, అదేవిధంగా ఆయిల్ ఫిల్టర్ మార్చారు, గేరు మనకి గేర్ ఆయిల్ ఫిల్టర్ ఒకటి మారవడం జరిగింది. అదేవిధంగా ఫోర్ వీల్ మూడు ఆయిల్ అంటే ఇప్పుడు టైర్లకి తర్వాత మధ్యలో కుండ ఆయిల్ కూడా టోటల్ మారడం అనేది జరిగింది. మొత్తం సర్వీస్ ఛార్జీతో కలిపి, అంటే మనకి కొత్త బండి కాబట్టి సర్వీస్ ఛార్జ్ అయితే ఏమీ లేదు. ఈ వీటి ఖర్చు వచ్చేసి మనకు తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు అయింది ఫస్ట్ సర్వీసింగ్, అంటే వంద గంటలకి. రెండో సర్వీసింగ్ వచ్చేసి మనకి ఇంకో ఐదు గంటలు, అంటే మొత్తం టోటల్ ఆరు ఆరు వందల గంటలు అనేది నడిస్తే రెండో సర్వీసింగ్ అనేది మనము బండిని చేయించాలి. ఫస్ట్ వంద గంటలకు మాత్రం కంపల్సరీగా ఈ ఆయిల్ అనేది మార్చాము. అయితే మనకి రెండో సర్వీసింగ్ రెండో దానికి ఏంటంటే మనకు కొంచెం ఖర్చు అనేది తగ్గిద్ది. ఎందుకంటే ఈ ఫోర్ వీల్ ఆయిల్ అనేది చేంజ్ చేయాల్సిన అవసరం అనేది ఉండదంట. ఓన్లీ ఇంజిన్ ఆయిల్ ఒకటి మార్చుకుంటే సరిపోతుందని చెప్పారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి.